ఓం అహం బ్రహ్మాస్మి. DHARMA YOGA DHAARA ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఈ మాఘమాసంలో చాలా విశేషమైనటువంటి తిథి పౌర్ణమి తిథి, మాఘ పౌర్ణమి, మహామాఘి అని చెప్పి కూడా దీన్ని పిలుస్తూ ఉంటారు. ఈ మహామాఘి రోజున నదీ స్నానం, జీవనదీ స్నానం చాలా విశేషంగా చెప్పబడింది. అలానే ఈ మాఘమాసమంతా కూడా మాఘ పురాణం అనేటువంటి పురాణం ఒకటి ఉంది మనకి. ఈ యొక్క మాఘ పురాణాన్ని చాలామంది చదువుతూ ఉంటారు. అది చదవటం వల్ల అనంతమైనటువంటి పుణ్యం కలుగుతుంది. కార్తీక మాసంలో మనం ఎలా అయితే కార్తీక పురాణం చదువుతున్నామో అట్లానే మాఘమాసంలో ఈ మాఘ పురాణం చదవటం వల్ల అనంతమైనటువంటి ఈ యొక్క శుభ ఫలితాలు కలుగుతాయి. ఇటువంటి మాఘమాసం మహామాఘి అని చెప్పబడేటువంటి మాఘ పౌర్ణమి ఈ సంవత్సరం ఇంకా విశేషంగా వచ్చింది. ఏమిటయా విశేషము అంటే, మామూలుగా ఎప్పుడైనా సరే పుష్యమి నక్షత్రము అట్లానే ఆదివారము కలిసి వస్తే దాన్ని పుష్యార్క యోగము అని పిలుస్తారు. ఆ పుష్యార్క యోగం రోజున సూర్య సంబంధమైనటువంటి ఆరాధన కానీ మంత్రజపం కానీ విశేషమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తుంది. తెల్ల జిల్లేడు వేరు అర్కం, ఈ యొక్క తెల్ల జిల్లేడుని కనుక ఎవరైనా తెచ్చుకోవాలి అంటే ఈ పుష్యార్క యోగం ఉన్న సందర్భంలో తెచ్చుకుంటారు. అంటే తెల్ల జిల్లేడు వేరు ఎందుకు తెచ్చుకోవాలి అంటే, తెల్ల జిల్లేడు చెట్టు ఒక యాభై అరవై సంవత్సరాలు అయిపోయింది అనుకోండి, అది ganapathi రూపంలో, అర్క ganapathi రూపంలో మారిపోతుంది. ఆ వేరుని మీరు చూస్తే ganapathi లాగా ఉంటుంది అది. అటువంటి ganapathi ని కనుక అర్క ganapathi ని మీరు ఎక్కడైనా గమనిస్తే అది ఈ పుష్యార్క యోగం ఉన్నప్పుడే తెచ్చుకోవాలి. మామూలుగానే పుష్యార్క యోగం అంటే చాలా విశేషం. ఈ పుష్యార్క యోగం ఎప్పుడు వచ్చిందయ్యా ఈ సంవత్సరము అంటే, ఆదివారంతో పుష్యమి నక్షత్రం ప్రతిసారి వచ్చేదే. అది ఈ పుష్యార్క యోగం మహామాఘి అంటే పౌర్ణమి తిథి, చంద్రుడు పరిపూర్ణంగా ఉండేటువంటి తిథి. పుష్యార్క యోగం సూర్యుడు చాలా తొందరగా శుభ ఫలితాలను ఇచ్చేటువంటి సందర్భం. ఈ రెండూ కలిసి సూర్యుడికి ఎంతో విశేషమైనటువంటి ఈ యొక్క మాఘమాసంలో వచ్చాయి. ఇవి నిజంగా చాలా అరుదైనటువంటి యోగాలు. ఇలా యోగాలు కలవటం, ఆ యోగం నాడు మనందరము కూడా ఏదైనా ఒకటి ఆచరించడము అంటే నిజంగా చాలా అరుదుగా జరుగుతాయి. ఎప్పుడో కానీ ఇటువంటి అవకాశాలు మనందరికీ కూడా లభించవు. అటువంటి పుష్యార్క యోగము ఈ సంవత్సరం మాఘమాసంలో ఆదివారం నాడు మహామాఘి పర్వదినం అంటే మాఘ పౌర్ణమి రోజున వచ్చింది. ఈ రోజున కనుక మీకు అవకాశం ఉంటే ఖచ్చితంగా వెళ్ళి నదీ తీరంలో స్నానం చేసి అక్కడ మీకున్నటువంటి మంత్రజపాలు ఏవైతే ఉంటాయో ఆ జపం కనుక చేసుకోగలిగితే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అలా కాకుండా మేము వెళ్ళలేమండి, మాకు అవకాశం లేదు అనుకుంటే మీ ఇంట్లో ఉండేటువంటి గంగాజలాన్ని, లేదా గంగాజలం ఎక్కడైనా ఉంటే వారి దగ్గరికి వెళ్ళి తెచ్చుకునైనా సరే, లేదా ఏదైనా నదీ జలం, జీవనదీ జలం ఏదైనా ఉంటే అది తెచ్చుకోండి. అది మీరు స్నానం చేసినటువంటి ఆ నీటిలో వేసుకుని, చేసేటువంటి నీటిలో ఆఖరుగా సబ్బులు షాంపూలు అన్నీ రుద్దేసుకుని ఇక బయటకు వస్తామన్నప్పుడు ఒక అరబకెట్ నీళ్ళల్లో ఈ యొక్క గంగాజలాన్ని కలుపుకుని అలా పైనుంచి మొత్తం పోసేసుకుని చక్కగా ఒళ్ళు తుడుచుకుని మీ యొక్క పట్టుబట్టలు కట్టుకుని లేదా ఉతికినటువంటి వస్త్రములు శుభ్రంగా కట్టుకుని దేవుడి ముందు దీపారాధన చేసుకుని మీకు ఉన్నటువంటి ఈ యొక్క mantra జపాలు ఏవైతే ఉంటాయో వాటిని బాగా ఆ జపం చేస్తూ ఉండండి. ఆ mantra అనుష్ఠాన మంత్రాలు ఏవైతే ఉంటాయో వాటిని బాగా జపం చేసుకోండి. చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ప్రారబ్ధ కర్మలు ఏవైతే మనల్ని పీడిస్తూ ఉంటాయో, ప్రారబ్ధము అంటే మనం అనేక రకమైనటువంటి దోషములు ఈ జన్మలో చేసినవి కానీ లేదా గత జన్మలో చేసినవి కానీ వాటి తాలూకు ఫలితాలు, పాపాలు కానీ పుణ్యాలు కానీ మనల్ని పట్టుకొని పీడిస్తూ ఉంటాయి. కొన్ని పుణ్యాల వల్ల కూడా మనకి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, కొన్ని పాపాల వల్ల మనకి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ఇటువంటి ప్రారబ్ధాలు అంటారు వీటిని. ఈ ప్రారబ్ధ కర్మలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇటువంటి విశేషమైనటువంటి యోగం కలిగినటువంటి సందర్భాల్లో కనుక మీరు చేసేటువంటి జపములు, గ్రహణ సందర్భంలో పుష్యార్క యోగము, పాతార్క యోగము, ఇటువంటి మహాశివరాత్రి, ఇటువంటి పర్వదినాల్లో కనుక ఈ జప అనుష్ఠానాదులు మీరు చేసుకుంటే గత ఏడు జన్మలుగా మిమ్మల్ని పట్టుకుని పీడిస్తున్నటువంటి ప్రారబ్ధ కర్మలన్నీ కూడా మిమ్మల్ని వదిలేస్తాయని చెప్పడంలో ఎటువంటి అనుమానము లేదు. కనుక చాలా పవిత్రమైనటువంటి ఈ మహామాఘి రోజున ఈ యొక్క సూర్య ఉపాసన వీలైతే ఇందాకన మనం గత వీడియోలో చెప్పుకున్నట్టు సూర్యాయ నమః, రవయే నమః అనేటువంటి నామములు జపం చేస్తూ ఉండండి. ఆరు వేల సార్లు కానీ, ఆరు వందల సార్లు కానీ, అరవై సార్లు కానీ, ఎన్నో కొన్ని మీకు ఎంత ఓపిక ఉంటే అన్నిసార్లు జపం చేసుకోండి. ఆ తర్వాత బాగా విశేషంగా ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయండి. ఆదిత్య హృదయం ఈ నెలంతా కూడా మీరు చేయగలిగితే అనారోగ్య సమస్యలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. లేదా అంత చాలా పెద్దదండి, కొంచెం సంస్కృత పదాలు చదవలేకపోతున్నాం, ఇబ్బంది కలుగుతుంది అనుకుంటే మీరు ఈ సూర్యాయ నమః అనేటువంటి మంత్రాన్ని బాగా జపం చేయండి. ఈ నెలలో కనుక మీరు సూర్య ఉపాసన ఎంత బాగా చేసుకుంటే మీ యొక్క అనారోగ్య సమస్యలు అంత చక్కగా పోతాయి. అంత తొందరగా వాటి నుంచి వదిలించుకుని మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. చాలాసార్లు చాలా సందర్భాల్లో అనేక రకమైనటువంటి చర్మ సమస్యలు, సహజంగా చర్మ సమస్యలకి వీటికి అసలు కారణం ఉండదు, అవి ఎందుకు వస్తాయి ఏమిటి ఏమీ తెలియదు. ఇవన్నీ కూడా మానసికమైనటువంటి వికారాల వల్ల పుట్టేటువంటి రోగాలు. ఈ స్కిన్ ఎలర్జీస్ కానీ, సోరియాసిస్ కానీ ఇట్లాంటివి చాలా రోగాలు ఉంటాయి. ఇవన్నీ మీలో ఉండేటువంటి ఈర్ష్య, అసూయ, కుళ్ళు ఇట్లాంటి వాటికి ఆ యొక్క రోగాలు మీకు ప్రతిరూపంగా కనిపిస్తూ ఉంటాయి. అందుకని ఈ సూర్యారాధన ఈ నెలంతా చేస్తూ ఉన్నారనుకోండి, ముందు మీలో పుట్టేటువంటి ఈ ఈర్ష్య అసూయలన్నీ కూడా తొలగిపోతాయి. ముందు మనోవికారాలు ఎప్పుడైతే పోతాయో సగం రోగాలు పోతాయి.
ఆ వికారాలు తగ్గిపోవటం వల్ల వాడు బాగున్నాడు, వీడు బాగున్నాడు, ఇటువంటి ఆలోచనల వల్ల అనేక వికారాలు కలుగుతూ ఉంటాయి. ఈ వికారాలన్నీ పోయి చక్కని ఆరోగ్యం కలగాలి అంటే సూర్యుడి మీద మనస్సు లగ్నం చేసుకుని సూర్య ఉపాసన చేస్తూ ఉండండి. అది కూడా సూర్యుడి వెలుగు మీ మీద పడేటువంటి ప్రదేశంలో కూర్చోండి. చక్కగా బాసిపెట్టలు వేసుకుని, లేదా మోకాలు నొప్పులు కూర్చోలేమనేటువంటి వారు బెంచి మీద కుర్చీ మీద కూర్చుని ఈ మంత్రజపాన్ని చేస్తూ ఉండటం వల్ల ఆ సూర్యుడి కిరణాల ద్వారా మీ బుద్ధి ప్రచోదనమయ్యి మీలో ఉండేటువంటి వికారపు లక్షణాలన్నీ కూడా పోయి మీ ప్రారంధ కర్మలన్నీ కూడా వదిలిపోయి మీరు చక్కని శుభ ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఛానల్ వీక్షకులందరూ కూడా ఈ మహామాఘి అలానే పుష్యార్క యోగము రెండూ కలిసినటువంటి ఈ విశేషమైనటువంటి పర్వదినం, ఈ ఫిబ్రవరి ఒకటవ తారీఖు వచ్చేటువంటి ఈ పర్వదినం రోజున మీరు ఈ రీతిగా ఈ యొక్క జపతపాదులు, నదీ స్నానాలు, సూర్య అనుష్ఠానాలు చేసుకుని అందరూ కూడా చక్కని ఆరోగ్యాన్ని పొందాలి అని కోరుకుంటూ ఓం శ్రీ లక్ష్మీ గణపతయే నమః.